Hi friends, welcome back to our channel. మనం బయటికి బలంగా ఉన్నట్లు కనిపిస్తాం, కానీ మన శరీరం లోపల నిరంతరం ఒక అద్భుతం జరుగుతోందని మీకు తెలుసా? ప్రతి 6 నెలలకు మన ఎముకలు తమ రూపాన్ని మార్చుకుంటాయి. అంటే ప్రతి 6 నెలలకు పాత ఎముకలు వెళ్ళి కొత్త ఎముకలు ఫామ్ అవుతాయి. దీన్నే బోన్ రీమోడలింగ్ అంటారు. మీకు వయసు పెరుగుతున్న కొద్దీ ఎముకలు అరగకుండా ఈ రీమోడలింగ్ ప్రక్రియ సజావుగా జరగాలంటే 3 కీలక పోషకాలు మరియు ఒక అద్భుతమైన గింజ చాలా అవసరం. మరి ఆ పోషకాలేంటి? పెద్దలు ఎముకలు అరగకుండా ఉండాలంటే రోజూ తినాల్సిన ఆ గింజేంటో వివరంగా తెలుసుకుందాం. బోన్ రీమోడలింగ్ అనేది మనలో చాలామందికి తెలియని విషయం. మన శరీరంలోని ఎముకలు రాళ్ళు లేదా ఇటుకల వలె స్థిరంగా ఉండవు. అవి నిరంతరం మారుతూ ఉంటాయి. ప్రతి 6 నెలలకు పాత ఎముక కణాలు తొలగిపోయి ఆ స్థానంలో కొత్త ఆరోగ్యకరమైన ఎముక కణాలు ఏర్పడతాయి. ఈ పునరుద్ధరణ ప్రక్రియనే బోన్ రీమోడలింగ్ అంటారు. ఇది మన ఎముకలు బలంగా సాగే గుణంతో ఉండటానికి మరియు దెబ్బతిన్న కణాలు త్వరగా రిపేర్ అవ్వడానికి సహాయపడుతుంది. ఈ బోన్ రీమోడలింగ్ ప్రక్రియ సజావుగా జరగాలంటే మన శరీరానికి 3 రకాల పోషకాలు అత్యంత అవసరం. మొదటిది కాల్షియం. కాల్షియం అనేది ఎముక నిర్మాణంలో అతి ముఖ్యమైన భాగం. ఇది ఎముకలకు గట్టిదనాన్ని, బలాన్ని ఇస్తుంది. రెండవది మెగ్నీషియం. ఇది కేవలం ఎముకల నిర్మాణానికి మాత్రమే కాక మనం తీసుకున్న కాల్షియంను ఎముకల్లోకి పంపడానికి సహాయపడుతుంది. మెగ్నీషియం లేకుంటే కాల్షియం వృధా అవుతుంది. మూడవది జింక్. ఇది ఎముకల కణాల ఎదుగుదలకు, ముఖ్యంగా కొత్త ఎముక కణాల ఉత్పత్తికి ఈ జింక్ అనేది చాలా ఇంపార్టెంట్. వయసు పైబడిన వాళ్లల్లో ఎముకలు అరగడం, బలహీనపడటం మనం గమనిస్తుంటాం. ఈ సమస్యను నివారించటానికి ఒక అద్భుతమైన ఆహారం ఉంది. అదే నువ్వులు. నువ్వులు మన ఎముకలకు ఒక సంజీవిని లాంటివి. నువ్వుల్లో పైన చెప్పిన కాల్షియం, మెగ్నీషియం, జింక్ ఈ 3 కీలక పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. పెద్దవాళ్లు ఎముకలు అరగకుండా ఆరోగ్యంగా ఉండాలంటే వారు ఖచ్చితంగా రోజువారీ ఆహారంలో నువ్వులను చేర్చుకోవాలి. మీరు చేయాల్సిందల్లా రోజుకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ నువ్వులను రెగ్యులర్గా తీసుకోవడమే. వీటిని మీరు పచ్చడి రూపంలో, నువ్వుల లడ్డు రూపంలో లేదా వేయించి ఆహారంపై చల్లుకుని తీసుకోవచ్చు. నువ్వులు కేవలం ఎముకలకే కాక గుండె ఆరోగ్యానికి, జీర్ణ వ్యవస్థకు కూడా మేలు చేస్తాయి. మీ శరీరం ప్రతి 6 నెలలకు మీకు కొత్త ఎముకలను ఇస్తోంది. ఆ పునరుద్ధరణ ప్రక్రియను గౌరవించండి. కాల్షియం, మెగ్నీషియం, జింక్ ఉన్న ఆహారాలు, ముఖ్యంగా నువ్వులను మీ రోజువారీ ఆహారంలో చేర్చుకుని ఎముకలు బలంగా ఉండేలా జాగ్రత్త తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ పెద్దవాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.